ఫ్రెండ్స్, నమస్తే, welcome to Radha Krishna fashions Guntur. Friends, ఈరోజు ఫుల్ మిర్రర్ వర్క్ శారీస్ చూపిస్తున్నానండి. వీడియో మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైట్ వెయిట్, మంచి గ్లాసీ షైనింగ్ ఉంటుంది. స్పానిష్ సిల్క్ అంటారు. శారీ మొత్తం కూడా ఇట్లా మిర్రర్స్తో కట్ వర్క్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి ట్రాన్స్పరెంట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్. ఇలా శారీ మొత్తం కూడా మనకి మిర్రర్స్తో వర్క్ వస్తుందండి. Parrot green colour, ash colour, చిక్కు colour, tomato colour and lemon yellow colour. శారీకి తగ్గట్టుగా బార్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూడండి. అసలు ఎంత అందంగా, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు శారీస్. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి కేవలం ₹500 అండి శారీ కాస్ట్. శారీ అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పట్టు బ్లౌజ్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది. Excellent quality friends. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. స్టాక్ అయితే ఓన్లీ టూ సెట్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాము. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మీకు ఆర్టీసీ బస్ ద్వారా కొరియర్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు.